News Andhra. Kakinada జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా S P Shri G Bindu Madhav I P S. Pgrs అర్జీల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు Pgrs కార్యక్రమంకు అరవై ఆరు మంది ఫిర్యాదుదారులు హాజరై తమ సమస్యలను జిల్లా ఎస్పీకి స్వయంగా తెలియజేశారు. ప్రజల నుండి జిల్లా ఎస్పీ నేరుగా ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత పోలీసు అధికారులతో నేరుగా మాట్లాడి సకాలంలో సమస్యలను పరిష్కరించవలసిందిగా ఆదేశాలు, సూచనలు ఇచ్చారు. జిల్లా పోలీస్ కార్యాలయానికి రాలేనటువంటి ప్రజలు జిల్లాలోని పోలీస్ స్టేషన్లో, సర్కిల్ కార్యాలయాల్లో, సబ్ డివిజన్ కార్యాలయాల్లో ఫిర్యాదు చేయవచ్చని, ఆ ఫిర్యాదులను ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక ఫిర్యాదులుగానే పరిగణించి సకాలంలో సత్వర న్యాయం చేయటం జరుగుతుందని జిల్లా ఎస్పీ గారు తెలిపారు.